చాలా బాగుంటాయి అనమాట. ఇది one one and half gram. Next వచ్చి ఇది మనకి హెవీ లుక్ కావాలా, తక్కువ వెయిట్లో కావాలా అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇది నాకమ్మలు అంటాము. దట్టు మనకి లాకెట్లు ఈ మోడల్లో వస్తాయి కదా, లాకెట్లు కానీ సెట్ అవుతాయి అనమాట. రెండున్నర పైన కావాలా, నాకు ఒక్కటి పది పది గ్రాముల లోపలే పడిందని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమా గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి లో బడ్జెట్ అంటే తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ వచ్చేటువంటి జ్యువెలరీ. మన middle class వాళ్ళకి అలగదండి, తక్కువ ఖర్చు పెట్టినా బాగా భారీగా కనిపించాలా అంటే మనం కొనేటువంటి నగ తక్కువ బడ్జెట్లో రావాలా, అంటే తక్కువ వెయిట్లో ఉన్నా కానీ చూసేందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రాములో కొనింది కూడా ఒక రెండు మూడు గ్రాములు వెయిట్ ఉండేంతగా కావాలని ఆశ అనమాట. దట్టు మనము బాగా భారీగా ఉండేటువంటి ఎక్కువ వెయిట్ ఉన్నటువంటి నగలు కొన్నా కూడా రెగ్యులర్గా వేసుకోవడానికి కానీ, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు వేసుకోవడానికి కానీ భయపడతాం. ఇప్పుడున్నటువంటి గోల్డ్ కాస్ట్ పక్కన పెడితే థెఫ్టింగ్ కానీ, ఈ యొక్క దొంగతనాల భయం కానీ, ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కూడా చాలా భయపడతాం అనమాట. మనము నగలు ఒంటి మీద వేసుకోవాలా, ఆ నగలు తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ ఉండాలా, మన ఆశ నెరవేరాలా అంటే మన కళ నెరవేర్చుకుంటానే మనం తక్కువ వెయిట్లో ఎలాంటి నగలు ప్లాన్ చేసుకుంటే మనము వన్ ఇయర్ జరిగే కంది మనము ఎన్ని నగలు కొనుక్కోవచ్చు. దానికోసం నేను కూడా తక్కువ వెయిట్లో చాలా జ్యువెలరీస్ కలెక్షన్ అయితే నా దగ్గర ఉందండి. కొన్ని మీతో షేర్ చేస్తానే వాటిని ఎలా కొన్నాను అన్నది కూడా చూపెట్టేస్తానమాట. తక్కువ weight collections one by one చూపెడతాను. అది ప్యూర్ గోల్డేనండి. మనం తక్కువ వెయిట్ పెట్టిన ఒక మీ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొన్నా కూడా అది మన ప్యూరిటీలో ఎటువంటి యొక్క డ్రాబ్యాక్ లేకుండా ఆ తక్కువ వెయిట్లోనే నేను కొనుక్కున్నటువంటి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అందులో వచ్చి ఎక్కువగా నేను గుండ్లు, గొట్టాలు, కాసులు అంటాను కదా, అవి కొంటా ఉంటా. ఎందుకంటే మ్యాక్సిమం మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంటే అంటే ఎంత డబ్బులు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి రూపాయలు ఉంది అనుకోండి, వెయ్యి రూపాయలు తగ్గంత ఎంత వెయిట్ ఉందో మనం రీప్లేస్ చేసుకునేటువంటి ఐటమ్స్ అనమాట. అంటే నేను లాస్ట్ వీడియోస్లో కానీ చూపెట్టున్నాను. రీసెంట్గా లాస్ట్ మంత్ నేను గురు పుష్యమికి వెళ్ళినప్పుడు రెండు గొట్టాలు ఒక ముక్కు పుడక తీసుకొచ్చుకున్నాను అనమాట. అది రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల తొమ్మిది వందలు పడ్డది. సో అలా మనము గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడంతా చిన్న చిన్న వస్తువులు తీసుకొచ్చి పెట్టుకున్నాము అంటే ఒక పెద్ద వస్తువు ఒక ఒకటిన్నర గ్రాము, ఒక గ్రాము, ఈవెన్ అర గ్రాము, లేదా ఒక గ్రామ్కి చిన్న చిన్న కాసులు వస్తాయండి. ఒక గ్రామ్కి నల్లపూసల దండ సెట్ అండి. నా దగ్గర అయితే నేను యాక్చువల్గా వీడియోస్లో పెట్టున్నాను, ఒకవేళ ఉంటే మాత్రం పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఒక గ్రాము, వన్ అండ్ హాఫ్ గ్రాములోని ఫుల్గా నెక్కుకి రెగ్యులర్ వేర్కి యూజ్ అవుతాయి అన్నమాట. నేను ఒక నాలుగు గ్రాముల్లోనే నా జ్యువెలరీ సెట్ హెవీ లుక్ వచ్చేటువంటి జ్యువెలరీ సెట్ కొనుక్కున్నాను. నాలుగు గ్రాముల్లోనే హెవీ లుక్ వచ్చేటువంటి చైన్ ఒకటి కొన్నాను అనమాట. ఆ చైన్కి డాలర్ కింద ఒక పెండెంట్ లాంటిది ఇచ్చేసాను. అది కూడా వన్ గ్రామ్కి ఒక ఫెస్టివల్ అప్పుడు కొనుక్కున్నదనమాట. అలా నాకు మా వారు చైన్ ఒక చైన్ ఇచ్చారు. సో ఆ చైన్ మనం ఎక్స్చేంజ్ చేసామంటే లాస్ అయిపోతుందనే ఉద్దేశంతో నా బొందు సరలో వచ్చేటువంటి హూక్ని దానికి అటాచ్ చేసి దానికి వచ్చేటువంటి డాలర్ను కూడా నేను ఒక గ్రాములో డాలరు హెవీ లుక్ వస్తుంది, అంటే లోపల లక్కలాగా ఉంటుంది కదా, ఆ డాలర్ సెట్ చేసేసి ఆ చైన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటానన్నమాట. అంటే వాటిని కానీ మీతో షేర్ చేస్తాను, చూపెట్టేస్తాను అన్నట్టు. నిన్న నాది లాకెట్ షేర్ చేశానండి. మొన్న వీడియోలో పెట్టుకున్నటువంటి లాకెట్ నాకు కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట, సిస్టర్స్ అడిగారు. సో దాని వెయిట్ ఎంత చెప్పడం మర్చిపోయి ఉంటాను, నాకు తెలిసి ఫ్లోలో చెప్పడము. నలభై ఐదు గ్రాములండి. అంటే గ్రాస్ వెయిట్ నెట్ వెయిట్ అట్లంతా నాకు గుర్తులేదు. మేము నలభై ఐదు గ్రాములకే నైన్ వన్ సిక్స్, అది యాంటిక్ జ్యువెలరీ అనమాట. నగిషి వరకు అది ఇది చెప్తుంటారు కదా, నాకు అంత డెప్త్గా తెలీదు. దాన్ని కొంచెం బ్లాక్ కలర్ కోటింగ్ ఉండింది కాబట్టి అది యాంటిక్ జ్యువెలరీ వాళ్ళు అన్నారు, టెంపుల్ జ్యువెలరీ అన్నారు. సో నాకు కొన్ని కానీ టూ త్రీ ఇయర్స్ అయింది కాబట్టి గుర్తులేదు. సో కాకపోతే దాని వెయిట్ పడింది వచ్చి నలభై ఐదు గ్రాములు, దాదాపు టూ అండ్ హాఫ్ లాక్ ఏమో పడ్డది. టూ అండ్ హాఫ్ సమ్ అంటే ఒక పది ఇరవై వేలు అటు ఇటు ఉంటుంది, ఎగ్జాక్ట్గా గుర్తు అయితే లేదు. ఇంకా నేను లైట్ వెయిట్ జ్యువెలరీ నావి ఉన్నాయన్నాను కదా, వాటిని మీతో షేర్ చేసేస్తా వన్ బై వన్. ఇంకో వీడియోలోకి వచ్చేసింది. నా దగ్గర తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ వచ్చేటువంటి మన కంప్లీట్ సెట్, ఏ ఫంక్షన్స్కైనా ఏ పెళ్ళిళ్ళకైనా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చండి. అట్లాంటి జ్యువెలరీస్ మాక్సిమం నేను షేర్ చేస్తాను, కొంటాను కూడా. సో వాటిలో ఫస్ట్ తక్కువ వెయిట్ నుంచి చూపెట్టేస్తాను. యాక్చువల్గా ఇది కమ్మల్ సెట్ అనమాట. ఇదిగోండి, నేను డీప్గా కానీ చూపెట్టేస్తాను. ఇది ఎంత హెవీగా ఉందో చూడండి. జస్ట్ ఫోర్ గ్రామ్స్ అండి, జస్ట్ ఫోర్ గ్రామ్స్. నాకే హెవీగా అనిపిస్తాయి అనమాట. ఇదైతే సిక్స్ గ్రామ్స్ అండి. యాక్చువల్గా నేను చెప్పాను కదా సిక్స్ గ్రామ్స్, ఇది ఫోర్ గ్రామ్స్ ఉంది. నేను ఇంకొక సెట్ చూపెట్టాను కదా, ఇది టూ గ్రామ్స్ అండి. ఇది వచ్చి టూ గ్రామ్సే. ఇది యాంటిక్ అండి. నేను యాక్చువల్గా వేసుకున్నాను కదా యాంటిక్ సెట్టు, దానికి సెట్గా ఉంటుందని దీన్ని తీసుకున్నాను. అది మా పాపకు సూట్ అవుతుంది కదా అనేసి. నేను ఆమె హెవీగా ఉండేటి వేయనంటది హ్యాంగింగు. ఇది కొంచెం బాగుంటుందండి. నేను రెగ్యులర్గా కానీ వేసుకుంటా ఉండనమాట. ఆ సెట్ వేసినప్పుడు ఇటు వేసుకోవచ్చు, కానీ నా ఫేస్కి ఆ సెట్కి ఇవి సెట్ అవ్వవు కాబట్టి, ఈగన్ లక్ష్మీదేవులే కాబట్టి ఇటు వేసుకుంటా. నెక్స్ట్ సెట్ వచ్చి ఇది అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్ కూడా ఉండదండి. చూడండి ఎంత బాగుందో హ్యాంగింగు, కమ్మలు ఇవంతా వన్ అండ్ హాఫ్ గ్రామే ఉంటుందన్నమాట. తక్కువ వెయిట్లోనే మనకి సెట్ వచ్చేస్తుంది.
కమ్మలే కాదండి, నేనైతే చైన్స్ కానీ చెప్తా, అంటే నేను ఎలా వాటిని రెడీ చేసుకున్నాను అనేది. అందులో వచ్చి ఈ చైన్ అనమాట. ఈ చైన్ వచ్చి నేను కొన్నది కదా మా వారిది. దీన్ని హూక్ అంటే హూక్ పోయింది, హూక్ పోతే మార్చేసామంటే మనం చాలా లాస్ అవుతాం అనమాట. సో మన దగ్గర ఉండేటువంటి ఓల్డ్ హూక్ మన నా దగ్గర ఉండింది కాబట్టి తీసుకున్నా, లేదా ఇట్లాంటి హూక్ కూడా అమ్ముతారు, దాన్ని తీసుకొని ఈ పెండెంట్ ఉంది చూసారా, అసలు దీనికి సంబంధమే లేదు, నేను కొనుక్కున్నా. ఇది ఒక గ్రాము అర గ్రాము గుర్తులేదు, కానీ ఎంత హెవీ లుక్ ఉందో చూడండి. దీని లోపల లక్క వేసేసి హెవీ లుక్ వస్తుంది. మనం ఇట్లా చైన్స్కి మామూలుగా డాలర్స్ కొంటుంటాం కదా, ఎక్కువ ఎక్కువ వెయిట్ పెట్టి, దీనికైతే అంత వెయిటే అక్కర్లేదనమాట. తక్కువ వెయిట్లో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి నన్నదద్దన్ నా నల్లపూసల దండ. నేను బాగా ట్రెండింగ్గా ఉంటే నా దగ్గర ఉన్నటువంటి గుండ్లు, గొట్టాలు, కాసులు అన్నీ కలిసి చేయించుకున్న వాటిలో ఇదొకటి. మన దగ్గర మిగిలిపోయిన వస్తువుల్ని పాడు చేయకుండా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా లైట్ వెయిట్లో హెవీ లుక్ జ్యువెలరీ అన్నాను కదా, సో మీరైతే చూస్తే అవాక్ అవుతారు. లక్ష్మీ కాసుల పేరు ఎంత వెయిట్ ఉంటుందో ఒక కామెంట్ అయితే ఇవ్వండి అబ్బా. సో ఇది వచ్చి నా లక్ష్మీ కాసుల పేరు. ఇది కొన్ని దాపు దాపు మా పాప పుట్టిన టూ ఇయర్స్కు వన్ అండ్ హాఫ్ ఇయర్కు కొన్న, లెవెన్ మంత్స్ కొన్నా పాపకి ఎంటుకలు తీసినప్పుడు ఒక్క సవరండి ఇది. ఓన్లీ ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఎయిట్ గ్రామ్స్లో ఇంత హెవీ లుక్. నేను దీన్ని వేసేసుకొని దీనికి సెట్టింగ్ ఒకటి సవరు ఎయిట్ గ్రామ్స్ అనమాట, అది కూడా ఇది. సో నా అంటే కంప్లీట్గా నెక్ నెక్స్ట్ హ్యాంగింగ్ అంటే కింద డాలరు, నెక్స్ట్ కమ్మలు, ఇవి రెండున్నర సవర్లో చెవుల్లోకి మెడకి నిండుగా వచ్చేస్తుంది అనమాట. సో తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉండేటివి కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోండి. ఇందులో గోల్డ్ క్వాలిటీ తగ్గదు, ప్యూరిటీ లేదు, దీంట్లో లాసేజ్ లేదు, వేస్టేజ్ లేదు, తక్కువ వెయిట్లోనే. ఇందులో మా పాప పుట్టినప్పుడు లెవెన్ మంత్స్ కొన్నానండి. స్టిల్ ఇవాళకి కానీ నేను ఏదైనా ఫంక్షన్స్ అనుకోండి వేసుకుంటానమాట. కంప్లీట్ విత్ చైన్తో కూడా ఎయిట్ గ్రామ్స్ అండి. ఇది ఎయిట్ గ్రామ్స్, ఇది ఎయిట్ గ్రామ్స్, టోటల్గా పదహారు గ్రాములు పాపకు కొన్నా, నాలుగు గ్రాములు బాబుకు కొన్న చైను. సో ఆ చైను ఇప్పుడు నా దగ్గర లేదు, దాన్ని కూడా చూపెట్టేస్తాను. ఎంత హెవీగా ఉంటుందో అంత హెవీగా ఉంటుంది. మీకు కొంచెం డెప్త్గా కానీ చూపించేస్తాను. సో ఇలా ఎవరన్నా అంటే మనము middle class వాళ్ళము ఎక్కువ ఎక్కువ బడ్జెట్లు పెట్టి కొనలేము, మనకు తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ రావాలి అంటే కంప్లీట్గా మనం ఏ ఫంక్షన్స్కైనా ఏ పెళ్ళిళ్ళకైనా ఎక్కడికైనా మనం గోల్డ్ వేసుకొని వెళ్తున్నాము, ఒక సవర్ వర్త్ మనం డబ్బులు పెట్టినా అది రెండు మూడు సవర్లాగా మనకి అపీరెన్స్ కనిపించాలా అంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అంటారు డెలికేట్గా ఉంటుంది కదా అండి, అట్లంతా ఏం కాదండి. మనము రెగ్యులర్గా అయితే ఏం వేయను కదా, ఏదో పెళ్ళికో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకుంటాం. అప్పుడేం మనం పెద్ద కష్టపడి చెమట తీసి పనులు అయితే ఏం చేయము, ఏదో నాజుగ్గా పోతాం వచ్చేస్తాము. సో ఆ టైంలో అవి బాగా లుక్ వైజ్ బాగుంటాయి, హెవీగాను ఉంటాయి. తక్కువ వెయిట్లో ఎక్కువ జ్యువెలరీ చేయించుకున్నాం అనుకోండి, కొంతమంది ఫ్యాషన్ ఉంటుంది అంటే కొన్ని రోజులు వేసుకున్న బోరు కొట్టి వాటిని మార్చేస్తూ ఉంటారు కదా, అలా లాస్ అవ్వకుండా మీరు కొన్నటి పక్కన పెట్టేసుకొని కొత్త సెట్ ఇట్లా తక్కువ వెయిట్లో ఉండేవి కొనుక్కోండి. మనకి దాపుదాపు ఒక హెవీ సెట్ ఉండేటువంటి జ్యువెలరీ సెట్ కన్నా నాలుగైదు లైట్ వెయిట్ ఉండేటువంటి జ్యువెలరీ సెట్స్ వచ్చేస్తాయి అనమాట. సో అప్పుడేమంటే ఒక్కో ఫంక్షన్స్కి ఒక్కొక్కటి వేసుకోవచ్చు, ఇందులో లాసెస్ ఏం లేదు, డివైడ్ చేసి కొనుక్కోవడం అంతే. ఈవెన్ లాంగ్ హారాలు ప్లాన్ చేసుకోవాలన్నా కూడా స్టార్టింగ్ త్రీ సవర్ల నుంచి కూడా బాగున్నాయండి లాంగ్ హారాలు. నా నా యొక్క సేవింగ్ వీడియోస్, ఇట్లా గోల్డ్ షాపింగ్ వీడియోస్ చూడండి, తక్కువ వెయిట్లోనే హెవీ లుక్ వచ్చేటువంటి జ్యువెలరీస్ నేను చాలా చూపించున్నాను. మనకు ఒక హెవీ సెట్ ఒకటి ఉంది అనుకోండి, ఏదో పెద్ద అకేషన్ మన దగ్గర రిలేటివ్స్ అయితే తప్ప వేసుకోలేము అనమాట. ఇలాంటివి అనుకోండి పిచ్చాపాటిగా టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా ధైర్యం చేసుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ లుక్ వైజ్ బాగుంటుంది, రకరకాలు మార్చామన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. సో వీటిని కొంచెము డెప్త్గా మీకు చూపెట్టేస్తే, నాకు క్లియర్గా చూపించలేదు అని అయితే మీరు అడుగుతా ఉన్నారు కాబట్టి దట్టు నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. నేను ఎప్పుడు కానీ వెళ్ళటం వెళ్ళటం బాగా భారీగా ఉండేటువంటి ఐటమ్స్ జోలికి పోనండి, తక్కువ వెయిట్లో ఒక రెండు వస్తువులు ఎక్స్ట్రా కొనిపెట్టుకోవడానికి చూస్తాను అనమాట. వస్తువు ఏదైనా వన్స్ పాడైనా కూడా దాన్ని ప్లెడ్జ్ పెట్టుకోవడానికి వాడుకోండి, కానీ maximum ninety nine point nine percent మాటకొస్తే మార్చడానికి అయితే ప్రయత్నించదు. ఓ పదేళ్ళు ఇరవై వేళ్ళు అసలు ఇంక పనికి రాదు, ఒకవేళ తెగినా ఏదైనా అలా మెరుగు పెట్టేసుకోవచ్చు, జాయిన్ చేసుకోవచ్చు. నా నలుబుసలు దాన్ని మ్యాక్సిమం ఒక నాలుగైదు సార్లు మా పాప లాగేసి ఉంటుంది, సో దాన్ని అటాచ్ చేసేస్తే మళ్ళీ వాడుకుంటానే ఉన్నాను, అందులో ఏ మాత్రం చేంజ్ ఓవర్ అంతా ఏం లేదండి. సో అలా కొంచెం ఇరిగినా కొంచెం నలిగినా లేదంటే హూకులు పోయినాయని మార్చేసేటోళ్ళు ఇలా మారిస్తే నేను చాలా లాస్ అయ్యింటాను అనమాట. సో స్టిల్ నాకు ఈ రోజు కూడా గోల్డ్ పాడవకుండా ఉండడానికి, తక్కువ వెయిట్లో హెవీ లుక్ వచ్చేటువంటి జ్యువెలరీస్ వేసుకోవడానికి నాకు అదొక అంటే ఒక మైండ్ సెట్ కలిసి వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా యూజ్ అవుతుంది, పనికి వస్తుంది. మన middle class వాళ్ళంతా మ్యాక్సిమం ఒక పెద్ద లాకెట్ ఒకటి కొనేస్తుంటారు, కమ్మలు కొనుక్కుంటారు, ఇంకా గాజులు గీజులు అన్నా కూడా కొంచెం ఆలోచిస్తారన్నమాట. ఈవెన్ మన బ్యాంగిల్స్ కూడా ఒక్క సవర్ నుంచి కూడా ఉన్నాయండి. సో చూసుకోండి, సవర్ గాజు అయినా కూడా దాని లోపల వచ్చి ఒక ఇది పెడతారనమాట, ప్లాస్టిక్ పెడతారు. మనకి సవర్ కానీ సవరున్నారని కనిపిస్తుందో లేదో, గాజు లోపల ఇంకొక ప్లాస్టిక్ గాజు పెట్టుంటారు, అంటే ఇది వంగకుండా గట్రా. ఒక్క సవర్ బ్యాంగిల్స్ కూడా నాకు పెళ్ళికి ముందు ఉన్నాయి. సో ఇది కొంచెం హెవీ, ఒకటిన్నర సవర్ పైన ఉందన్నమాట. ఒక్క సవర్ కానీ చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. సో ఎవరికైనా తక్కువ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా మాకు హెవీ లుక్ వచ్చే జ్యువెలరీ కావాలా అంటే నేను మీకు చూపెట్టాను, మీరు అడగండి తక్కువ వెయిట్లో ఏమేమి వస్తాయని. ఇదే కాకుండా నేను నా మామూలుగా ఏమంటారు ఏడు వారాల సెట్ అని చెప్పి పూసలది బీచ్ జ్యువెలరీ చూపెట్టాను కదా, అది కూడా నాలుగున్నర ఐదు గ్రాములే అనమాట. సో అది కూడా నైన్ వన్ సిక్స్, అంటే నైన్ వన్ సిక్స్ అనే కాదు ట్వంటీ టూలోనూ ఉన్నాయి కమ్మలు అట్లాంటివంతా నేను ట్వంటీ టూకే పోతాను. ఎందుకంటే మ్యాక్సిమం మనము ఒకే సెట్ వేసుకోము కదా, రకరకాలు వేస్తూ ఉంటాము, అది పాడవడం ఎప్పుడుకో అవుతుందన్నమాట. ఓ ఐదేళ్ళకో పదేళ్ళకో పదిహేను ఏళ్ళకో పనికి రాదు ఇంకా పనికి రాదు అన్నప్పుడు మాత్రమే దాన్ని మారుస్తాం. అప్పటికి దాంట్లో వాడు ఎయిటీ పర్సెంట్ మనకి ఇచ్చినా కూడా గోల్డ్ రేట్ పెరిగిన దానివల్ల పెద్ద లాసెస్ ఏం కావండి. సో ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే తక్కువ వెయిట్లో ఇలా ప్లాన్ చేసుకోండి. వీటిని కొంచెం డెప్త్గా చూపించేసి వీడియోని అయితే ఈరోజు ఫినిష్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేస్తారు కదా, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మంచి మంచి saving, gold related, light weight, మన middle class వాళ్ళకి, పూర్ పీపుల్కి, హయ్యర్ middle class వాళ్ళు కూడా యూజ్ అయ్యేటువంటి షాపింగ్స్, సేవింగ్స్ మీతో షేర్ చేస్తున్నాను. లైక్ ఇవ్వట్లేదు, మీరు సపోర్ట్ చేయట్లేదబ్బా. చాలా వరకు కామెంట్స్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇంకో కొంచెం బెటర్గా ఉండేటివి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నా లైఫ్లో నేను ఎలా ప్లాన్ చేసుకుని లైఫ్ని లీడ్ చేస్తున్నాను, ఇలా ప్లాన్ చేసుకున్నాం అంటే మనం నష్టపోము అన్నది మీతో షేర్ చేద్దామని, జినైన్ రివ్యూ ఇద్దామని అయితేనే నేను మీతో షేర్ చేస్తున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, నాకు అది ఒక్కటి చాలు, అదే సంతోషకరము. ఈ గెటప్ ఏంది అనేసి అయితే మీరు అనుకుంటారు కదా, ఇవాళ అయితే టెంపుల్లో పూజ జరిగింది. పూజ చేసుకొని అంతా చూసుకొని వచ్చి ఒక వీడియో మీతో షేర్ చేసేద్దాము. తర్వాత మళ్ళా వేరే వర్క్ ఉంది వెళ్ళాలా, సో అది చూపించేసి వీడియో అయితే ఫినిష్ చేస్తానండి. సో let us follow అబ్బా.
మన లైట్ వెయిట్లో హెవీ లుక్ వచ్చే జ్యువెలరీస్లో ఎక్కువగా ఒక్క గ్రామ్ నుంచి మనకైతే కమ్మలు దొరుకుతాయండి. కమ్మల సెట్లు రెగ్యులర్గా వేసుకొని కానీ పిల్లలకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది one one and half gram. Next వచ్చి ఇది మనకి హెవీ లుక్ కావాలా, తక్కువ వెయిట్లో కావాలా అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. వీటిని ఆకు కమ్మలు అంటాము. దట్టు మనకి లాకెట్లు ఈ మోడల్లో వస్తాయి కదా, లాకెట్లు కానీ సెట్ అవుతాయి అన్నమాట. జస్ట్ ఫోర్ గ్రామ్సేనండి ఇదైతే. నన్ను చాలామంది అడిగారు, నేను బాగా వాడుతూ ఉన్నాను. సో తర్వాత వచ్చి కొన్ని రోజులు ట్రెండింగ్గా జరిగింది, మళ్ళీ వెరైటీ మార్చుకున్నాను అనమాట. సో ఇది ఒక రకము, జస్ట్ నాలుగు గ్రాములేనండి ఇది. నెక్స్ట్ వచ్చి ఇది రెండు గ్రాములే అనమాట. ఓన్లీ రెండు రెండున్నర గ్రాములోగానే వచ్చింది. అది పైన ఇది ఉంది కదా స్టోన్ వల్ల అంత వెయిట్, యాంటిక్ పీస్. దీనికి డాలర్ నేను సపరేట్ కొనుక్కున్నా. ఇది ఒక గ్రాము ఉంటుంది అనుకుంటున్నా, నాకైతే ఎగ్జాక్ట్ గుర్తులేదు, చాలా ఇయర్స్ అయిపోయింది ఇది తీసుకొని అయితే. నెక్స్ట్ ఈ నలుబూసల సారుడు, ఈ యొక్క నలుబూసల దండగాని నేను ఒక సెట్గా మనం ఏదైనా ఫంక్షన్ పెళ్ళిళ్ళకి పోవాలంటే తక్కువ వెయిట్లో మనం ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అది ఎందుకు అంటే మనం చేయించుకోవాలా ఈ టైప్లో అంటే మనం బయట కొనాలనే ఎంత లేదన్నా రెండున్నర పైన కావాలా. నాకు ఒక్కటి పది పది గ్రాముల లోపలే పడిందని నేను అనుకుంటున్నా, ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. సో ఇంకా ఈ సెట్ మట్టుకు నాకు ఎగ్జాక్ట్గా రెండు సవర్లలో రెండు సెట్లు వచ్చేసాయి. లక్ష్మీ సెట్ అండి, ఏ మాత్రం ఇది లేదు, సమ్ ఇయర్స్ అయిందనమాట దీన్ని తీసుకొని. లక్ష్మీ కాసులు, అది అరకాసులు అంటారు చూడండి, ఉంటుంది లక్ష్మీ అరకాసులు చూపెడతా.
లక్ష్మీదేవి డీటైలింగ్గా ఉంటుందండి. సమ్ ఇయర్స్ అయింది, జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేసిందండి. ఎవరికైనా ఇలా తక్కువ వెయిట్లో హెవీ లుక్ వచ్చేట్టు పిల్లలకి కానీ టీనేజ్ గర్ల్స్ కానీ ఏజ్డ్ కానీ పర్సన్స్ మ్యాక్సిమం వేసుకుంటూ ఉంటారు కదా, సో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఎక్కడికైనా పెళ్ళికైనా ఫంక్షన్స్కైనా మనం కొంచెం దూరం వాళ్ళు అనుకోండి, మ్యాక్సిమం వీటిని వేసుకొని వెళ్ళిపోతాయి, ఇంకేం అవసరం లేదనమాట. ఆ కమ్మలు ఈ లాంగ్ లాంగ్ కోసం దీన్ని మధ్యలో నల్లపూసల దండ, నెక్స్ట్ వీటిని ఏమంటారు ఆకుల లాకెట్టా ఏదో లాకెట్టు, ఇది కూడా కంప్లీట్ విత్ చైన్తో కూడా ఎయిట్ గ్రామ్స్ వచ్చిందండి. ఇంత తక్కువ వెయిట్లో మనకు డౌట్ ఉండొచ్చు అనమాట. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది చూడండి, అసలు ఏం కాదు, రెగ్యులర్గా వేసుకోవచ్చు, అసలు ఏం ఇది ఉండదు అనమాట. సో ఇదండి దాని హాల్ మార్క్స్ అవంతా కూడా ఇచ్చారు. ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ కొన్నదన్నమాట ఇది. అంత డెప్త్గా ఏమో కనిపిల్లా, ఏం అర్థం కాలేదండి. ట్వంటీ టూ బై ట్వంటీ అది ఎల్జీనా ఏదో లలితనో ఏదో వచ్చిందేమో. సో ఇదన్నమాట నా light weight jewellery collection. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you.